బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఎమ్మెల్సీ కవిత ఆ పార్టీ అధినేత తన తండ్రి కేసీఆర్కు రాసిన లేఖ సంచలనం సృష్టిస్తూనే ఉంది. ఆమె దాదాపు తిరుగుబాటు చేసినంత పనిచేశారన్న విశ్లేషకులు కూడా వస్తున్నాయి. అయితే ఈ విషయాన్ని కేసీఆర్ ముందుగానే ఊహించారా? ఆయన ఎప్పుడో అలర్ట్ అయ్యారా? ఏదో ఒకరోజు కవిత బయటపడతారని ఆయన భావించారా అంటే ఇప్పటి వరకు జరిగిన పరిణామాలను గమనిస్తున్న వారు అవుననే అంటున్నారు. గత ఏప్రిల్ ఇరవై ఏడున పార్టీ ఆవిర్భావ సభను నిర్వహించారు. అప్పుడు వేదికపై సాధారణంగా కవిత ఫోటో కూడా ఉంటుందని ఊహించారు. కానీ ఆమె పేరు కానీ ఊరు కానీ ఎక్కడా ప్రస్తావించలేదు. పైగా వేదికపై కేసీఆర్ ఫోటో పక్కన కేటీఆర్ కటౌట్ మాత్రమే కనిపించింది. అంటే దాదాపు దీనిని బట్టి తన తరువాత పార్టీ వారసుడు ఎవరు అనేది కేసీఆర్ సుస్పష్టం చేశారని పార్టీ నాయకులు చెబుతున్నారు. అంతేకాదు, ఆ పార్టీ తరపున ఏ కార్యక్రమం నిర్వహించినా బాధ్యతనైనా కేటీఆర్తోనే కేసీఆర్ సంప్రదిస్తున్నారు. సో దీనిని బట్టి కవితకు పార్టీలో నాయకురాలిగా మాత్రమే కేసీఆర్ గుర్తించారు తప్ప ఆమెకు బాధ్యతాయుతమైన పదవులు ఇచ్చేందుకు అంగీకరించలేదన్న పరిస్థితి కూడా అర్థమవుతోందని పరిశీలకులు చెబుతున్నారు. ఇదొక్కటే కాదు, కవిత లిక్కర్ స్కాములో ఇరుక్కొని జైలుకు వెళ్లిన నేపథ్యంలో ఆమెకు పార్టీ తరపున ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంతవరకు మాత్రమే పరిమితం చేశారు. పైగా కేటీఆర్తో పోల్చుకుంటే కవిత రాజకీయంగా అనేక మెట్లు ఎక్కాల్సి ఉందన్న అభిప్రాయంలోనూ కేసీఆర్ ఉన్నారు. కేటీఆర్ ఇప్పటి వరకు రాజకీయంగా ప్రజాక్షేత్రంలో ఓడింది లేదు. కానీ కవిత నిజామాబాద్లో తొలిసారి విజయం దక్కించుకున్న రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం ఆమె ఓడిపోయారు. ఇది కూడా ఆమెకు రాజకీయంగా ఇబ్బంది కలిగించింది. పైగా కేటీఆర్కు ఉన్న బ్రాండ్ ఇమేజ్, ప్రజల్లో ఉన్న పలుకుబడి వంటివి కవితకు తక్కువగానే ఉన్నాయి. పైగా కేసీఆర్ వారసుడిగా పార్టీ కేటీఆర్నే అనుమతిస్తుందన్న అనేక సందర్భాల్లోనూ రుజువైంది. ఈ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని తన వారసుడిగా కేటీఆర్ వైపే కేసీఆర్ మొగ్గు చూపుతున్నారని విశ్లేషకులు చెబుతున్నారు.